ఎస్టీలనే తెలుసు తప్ప ఎస్సీలలో కూడా 57 కులాలు ఉంటాయని చాలా తక్కువ మంది తెలుసు. చాలా కులాలు ఇప్పుడే నాకు రాసిచ్చిన దాంట్లో 22 కులాలకు సంబంధించిన నాయకులు మాత్రమే వచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. అనేక కులాలకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఉనికి కోల్పోయి సంఘాలు లేకుండా పోయి కొంతమంది సర్టిఫికెట్లు రాక వేరే కులాల సర్టిఫికెట్ తెచ్చుకుని కొనసాగిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ సమావేశ అధ్యక్షులు ఉన్నంతలో తరలివచ్చినటువంటి సహచర కార్యకర్తలకు, ఉద్యమకారులకు, ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. జై భీమ్. ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట్లాడినా రెండు మాటలు మాట్లాడతారు. ఒకటి, ముఖ్యమంత్రి గారు మాట మాట్లాడితే అదో జీవోలాగా ఉంటుందని, దానికి తిరుగు ఉండదని. రెండో మాట ఏం మాట్లాడతారంటే, రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ అని. అంటే ఈ రాజుగారు తలుచుకుంటే మన జాతులు బాగుపడడానికి పెద్ద టైం పట్టదని ఆయన మాట. కానీ ఇక్కడ రెండు కాలేజీలకి సజీవ సాక్షిని మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా. ఈ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఎత్తేసిన నాడు వారు చెప్పిన మాట ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో పేదల నాయకత్వం వహించేటువంటి అన్ని సంఘాలు పాల్గొన్నాయి. ప్రతి ఇంచు మీద అవగాహన ఉంది, తెలంగాణ ఇంచు మీద, ప్రతి కులం మీద, ప్రతి జిల్లా మీద నాకు అవగాహన ఉంది. అన్ని అవగాహన ఉన్న నేను, ఉద్యమ బిడ్డగా వచ్చిన నేను, పేదల కోసమే పుట్టిన నేనే ముఖ్యమంత్రి అవుతున్నా కాబట్టి ఇక ఈ ధర్నా చౌకు అక్కిల్లో అని చెప్పి వారు మాట్లాడింది. ఇంకొక మాట కూడా మాట్లాడింది, దళితుడే తొలి ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను భావించిన, కానీ దళిత జాతే మీరే ముఖ్యమంత్రిగా ఉంటే మా సమస్యలు అర్థం చేసుకున్న వాళ్ళు కాబట్టి, మా కోసమే పుట్టినవాడు కాబట్టి నా సమస్యల పరిష్కారం కావాలంటే మీరే ఉండాలని చెప్పి చెప్పినట్టు కూడా చెప్తా ఉంటాడు. కానీ ఇవాళ ధర్నా చౌక్ ఎత్తేబడ్డప్పటికీ పోరాటం చేసి మళ్ళీ సాధించుకున్నాం మనం. అంటే మనకు అర్థమైంది ఏంటంటే, పేదవాళ్ళు, నోరు లేని వాళ్ళు, ఈ పేదల కులాలలో ఉండే వాళ్ళకి రెండు బాధ్యతలు ఉంటాయని మనకు అర్థమైంది. అలా వాళ్ళ మనుషులు వాళ్ళ కథ అంటారు. వాళ్ళు మనం దేనికి పనికొస్తామంటే ఓట్లకు మాత్రమే పనికొస్తాం, గద్దెలెక్కడానికి మాత్రమే పనికొస్తాం. గద్దెలెక్కినాక వాళ్ళ క్షేమం చూసుకోవడానికి మనం పనికొస్తాం తప్ప, మనం ఎక్కడానికి మెట్లాగా పనికొస్తాం తప్ప మనకు మాత్రం ఫలాలు అందమైన విషయం మనకు అర్థమైపోయింది. కాబట్టి నేను వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చాలా డిమాండ్ పెట్టండి వెంకటేశ్వర గారు కరపత్రంలో. అంటే మాదాసి కురువ, మాదారి కురువ, ఈ రెండు గతంలోనే ఆల్రెడీ వాళ్ళు ఎస్సీ జాబితా ఉన్నారు కాబట్టి మరి ఆఫ్టర్ ఆల్ ఒక జిల్లా కలెక్టర్, ఒక ఆర్డీఓ, ఒక ఎంఆర్ఓ మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం అమలు చేయకపోతే నీకు ఆ కుర్చీలో కూర్చున్నటువంటి అధికారం నీకు ఎక్కడిది అంటున్నాను. ముఖ్యమంత్రిగా చెప్తే, ముఖ్యమంత్రి గారు సిఎస్ గారు చెప్పి అదే పలానా దగ్గర ఈ పాత పద్ధతి ఉండే దాన్ని అమలు చేయాలని చెప్పి చేయడా అంటే ముఖ్యమంత్రి గారికి పట్టు తప్పినట్ట లేదా ముఖ్యమంత్రి గారికి ఇంట్రెస్ట్ లేనట్ట, దాన్ని బట్టి మనకు అర్థం కాదు. ఏదో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నేను డిమాండ్ చేస్తానా, తక్షణమే ఈ సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. నాకు తెలిసి నేను ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, నా పక్క బండి ఛాంబర్లో అన్ని చిన్న చిన్న కులాలు వాళ్ళు ఒకటే కోరుకునేది, అన్న నౌకర తోలేదో పక్కన పెట్టే, బల్లె సీట్ల తోలేదో పక్కన పెట్టే, మీకు ఏ కులం అంటే మేము ఏం చెప్పుకోవాలని చెప్పి అనేక సంవత్సరాలుగా, అంటే కులాల పేరే లేకపోతే నువ్వు ఉనికుండే ఆస్కారం లేదు, నువ్వు ఉనికుండే ఆస్కారం లేదు. కాబట్టి ఆ కులాల కోసం ఇగో నాకు ఈ కులం, ఈ కులాల కోసం సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి కుల సర్టిఫికేట్ల కోసం కూడా కొట్లాడి తెచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. వాటి కూడా ఒక ఆడ వస్తాడు, ఒక ఆడ ఇయ్యడు. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, ఏ 57 కులాలైతే ప్రభుత్వ పరంగా మన గెజిట్లో ప్రకటించబడ్డాయో వాళ్ళకి వెంటనే ఎంఆర్ఓ ఆధ్వర్యంలోనే కుల సర్టిఫికేట్ ఇవ్వాలి తప్ప వాళ్ళు కలెక్టర్ దగ్గర పంపించరు, వాళ్ళు ఆర్డీఓ దగ్గర పంపించరు, బొమ్మలకు పేపెట్టి పిచ్చి పని చేయొద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నేను చివరిగా చాలా మంది పెద్దలు మాట్లాడలేదు, ఇంకా ఇక్కడ టైం కూడా అయిపోతున్నట్టుంది కాబట్టి నేను 4 డిమాండ్ చేస్తున్నా. ఒకటి, ఉపకులాలకి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో వారు ఒకటే చెప్పింది, అత్యంత వెనుకబడిన వాళ్ళు అని. అత్యంత వెనుకబడిన వాళ్ళు ఎస్సీలలో కూడా ఉంటారు కాబట్టి ఎస్సీలలో ఉన్న అత్యంత వెనుకబడిన వాళ్ళకు మొట్టమొదటి ఫలాలు అందాలి కాబట్టి వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్లకు ఆర్థిక ఫలాలు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నెంబర్ 1. చేసుకునే అధికారం ఉండొచ్చు కానీ రాజ్యాంగాన్ని మార్చగలిగే సత్తా కేసీఆర్ కాదు కదా, కేసీఆర్ జేజమ్మకు వెళ్ళే విషయం మర్చిపోయింది.
ఎందుకు రాజ్యాంగం మార్చాలనుకుంటున్నాడు కేసీఆర్ గారు? కేసీఆర్ గారికి మాటలు మన మీద బ్రహ్మాండంగా తేనె పూసినట్టుగానే మాట్లాడుతుంటారు, తేనె కారుతాంటే ఇట్లా ఇంత గొప్ప నాకు ఎప్పుడో కలుత మంచుకున్నట్టుగా ఉంటుంది. కానీ వారికి పేద ప్రజల మీద ప్రేమ కాదు, సమస్యలు పరిష్కరించిన తపన కాదు, వారికి ఉండే ఆరాటం, వారికి ఉండే తపన మన ఓట్ల మీద ఆరాటం తప్ప వేరే వారి మీద ఉండడానికి సజీవ సాక్షిని. ఇవాళ ఇంతకుముందు జయప్రకాష్ గారు చెప్పినట్టుగా ఏదో దేశంలో దళితులు అందరికంటే పేదలు ఉన్నట్టుగా ఆయనే సూచించినట్టుగా నేను దళిత బంధు ప్రకటిస్తున్నా అని చెప్పి ప్రకటించాను. దళిత బంధు దళితుల ప్రేమతో ప్రకటిస్తే మొత్తం తెలంగాణ వ్యాప్తం చేయాలి, మొత్తం తెలంగాణ వ్యాప్తం చేయాలి. దళితుల మీద ప్రేమతో దళిత బంధు రాలేదు. హుజరాబాద్లో తనను ప్రశ్నించిన ఒక ఉద్యమ బిడ్డ ఆ గొంతు నొక్కాలని, ఆ బిడ్డను అసెంబ్లీలో నుంచి గెంటేసినా మళ్ళీ రావద్దని, ఇలాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ పేదలు ఐక్యమైతారని చెప్పి భావించి నాలాంటి ఉద్యమ బిడ్డని గొంతు నొక్కాలని కోకాపేటలో అమ్మేటువంటి డబ్బులు తీసుకొచ్చి 2 కలెక్టరేట్లో జమ చేసి మొత్తం 18,000 కుటుంబాలను దళిత బంధు ఇస్తున్నా అని చెప్పి ప్రకటించి ఇవాళ నన్ను ఊడగొట్టే ప్రయత్నం చేసిండు. పోచమ్మ గుళ్ళ మీద, మైసమ్మ గుళ్ళ మీద ఆ రాసిన చెక్కులు ఇచ్చిన పాస పుస్తకాలు పెట్టి ప్రమాణం చేయించారు వాటి మీద. కానీ దళిత జాతి అమాయకపు జాతి కాదు, అక్కడి ప్రజానికం అమాయక ప్రజలు కాదు. అనేక ఉద్యమాలు చేసిన గడ్డ నా హుజరాబాద్ గడ్డ కాబట్టి, హుజరాబాద్ గడ్డ అనేక పోరాటాలు త్యాగాలు చేసిన గడ్డ కాబట్టి ఆ గడ్డ మీద కేసీఆర్ కుట్రలు చెల్లలేదు, ఆ గడ్డ మీద కేసీఆర్ అబద్ధాల మాటలు చెల్లలేదు, ఆ గడ్డ మీద ప్రలోభాలు చెల్లలేదు, ఆ గడ్డ మీద చైతన్యం వికసించి కేసీఆర్ చెంప చెల్లు అనిపించిన విషయం మీకు అందరికీ తెలుసు. నేను ఈ వేదిక నుంచి కేసీఆర్ డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు జమ్మికుంటలో మీరన్న మాట ఏంటి, రాజు తలుచుకుంటే దెబ్బ ఎక్కువ అని మాట్లాడలేదు కాబట్టి 2 లక్షల కోట్లు అవుతాయి, 2 లక్షల కోట్లు అవుతాయి ఇక్కడ ఈ దళిత బంధు అమలు కావాలంటే చెప్పింది. ఏ నాయకుడు అధికారంకి వచ్చినా మనలాంటి 57 కులాల ఉపకులాల వాళ్ళకి మాత్రం 2 బాధ్యతలు ఉంటాయి. ఒక బాధ్యతనేమో మన కుటుంబాన్ని పోషించుకున్న బాధ్యత, రెండో బాధ్యత అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మన హక్కుల్ని కాపాడుకోవడం కోసం కూడా పోరాటం చేసే బాధ్యత ఉందని మళ్ళీ అర్థమైపోయింది.
అంటే మన జీవితంలో పోరాటం ఒక భాగం అయిపోయింది కాబట్టి నేను చాలాసార్లు చెప్పిన, మీరు సంఘాలు ఉండొద్దు అంటున్నారు, సంఘాలు వద్దంటున్నారు, ధర్నా చౌకులు వద్దంటున్నారు, కానీ పేదవాళ్ళకి వాళ్ళ హక్కు, ఈ పేదరికం పోనంత వరకు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం సంపూర్ణంగా అమలు జరగనంత వరకు, ఆ ఫలాలు ఆ ఫలితాలు ఈ జాతులు అందుకోనంత వరకు తప్పకుండా సంఘాలు ఉంటాయి, సంఘటిత శక్తి ఉంటుంది, ధర్నా చౌకులు ఉంటాయని చెప్పి చెప్పినాం. ఇవాళ 75 ఏళ్ళు అవుతుంది, సిగ్గుతో తలదించుకోవాలి. ఇవాళ మాట్లాడే వాళ్ళు ఇంకా నాకు ఇట్లుందా అని చెప్పి అనే వాళ్ళు ఎవరు తెలియదు. 75 సంవత్సరం తర్వాత ఇంకా మనం జేబీ రాజు గారు నాకు 45-50 నుంచి పరిచయం, మా కోదండరామ్ గారు కానీ జేబీ రాజు గారు కానీ ఆనాటి నుంచి ఉద్యమాలను నాకు తెలిసి చనిపోయేంత వరకు కూడా మాట్లాడుతూనే చనిపోతారు కావచ్చు. కానీ మొత్తం సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, కానీ కొట్టడంగా కొట్టడంగా కొన్ని పరిష్కారమైనవి. ఇవాళ రాబోయే కాలం జేబీ రాజు గారి వారసత్వాన్ని మాలాంటి వాళ్ళని అందిపుచ్చుకుంటాం, మాలాంటి వాళ్ళ వారసత్వాన్ని మళ్ళీ రాబోయే తరాలు కూడా అందిపుచ్చుకుంటాయి, మళ్ళీ కొట్లాడతాయి. కానీ ఇక్కడ ఒక దుర్మార్గం మనకు ఈ మధ్య కాలంలో, ఒక దుర్మార్గమైన ఆలోచన ఈ మధ్య కాలంలో మనకు కనపడతా ఉంది, వినబడతా ఉంది. ఏంటిది? 75 సంవత్సరాల తర్వాత ఇవాళ ఈయన శోధించి సాధించినట్టుగా, ఈయన మొత్తం దేశాన్ని నాయకత్వం వహిస్తున్న నాయకుల్లాగా, ప్రజానాయకుల్లాగా ఈ రాజ్యాంగమే మార్చాలి, ఈ రాజ్యాంగమే మార్చాలని చెప్పి కొత్త ప్రతిపాదన పెట్టిండు కేసీఆర్ గారు. మాలాంటి వాళ్ళ మనం ఇవాళ రాజ్యాంగాన్ని మార్చగలిగే శక్తి పార్లమెంట్కే లేనప్పుడు నీ అసెంబ్లీకి ఎందుకుంటుంది? అందులో భూతవాదం నీకెందుకుంటుందో నీకు ఆ స్పృహ లేదు కూడా. ఎక్కడ కూడా ఇంతవరకు మీకు తెలుసు, 100 100 మందికే ఇస్తుందని చెప్పి చెప్పిండు. ఒక్కొక్క నియోజకవర్గానికి 100 100 మందికే ఇస్తా అని చెప్పిండు. ఇలా 17,000 కోట్ల రూపాయల పైచిలకు బడ్జెట్లు పెడతా అని చెప్పి చెప్పిండు. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసా కాబట్టి నేను చెప్తున్నా, ఆ 17,000 కోట్లు కనుక ఖర్చు పెడితే నేను ముక్కు నెలకు రాస్తా, నేను ముక్కు నెలకు రాస్తా. ఎందుకంటే లెక్కలకు మాటలకు పొంతన ఉండదని నేను కూడా 5 ఏళ్ళు 6 ఏళ్ళు నేర్చుకున్నా కాబట్టి, 5 ఏళ్ళు 6 ఏళ్ళు నేర్చుకున్నా కాబట్టి చెప్పదలుచుకున్నా. కానీ ఎక్కడ కూడా నేను వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ ఆర్థికంగా వీళ్ళు కొంత బాగుపడితేనే వాళ్ళ బతుకులలో వెలుగు నింపే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు మాట ఇచ్చిన ప్రకారంగా 2 లక్షల కోట్ల రూపాయలు దళిత బంధు కోసం ఖర్చు పెట్టని చెప్పినా కాబట్టి నీకు అధికారం ఇచ్చిందే 2023 డిసెంబర్ వరకు కాబట్టి నువ్వు 2023 డిసెంబర్ వరకు ఈ దళిత బంధు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే సంవత్సరానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టక్కర ఉండదు. కానీ ఇది సాధ్యమయ్యే పని కాదు. ఓట్ల కోసం, సీట్ల కోసం, మన మాయ చేయడం కోసం పెట్టిన తప్పు కూడా కాదు. నేను ఆ రోజు చెప్పిన, నిజంగానే ఈ రాష్ట్రంలో ఒక 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళితుల కోసం కేటాయించేటువంటి సత్తా ఈ గవర్నమెంట్ లేదని చెప్పి చెప్పిన. ఒకవేళ నిజంగానే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా 20 సంవత్సరాలతో ఈ స్కీమ్ అమలు కావాలంటే, అంటే 20 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంచుకుంటాము? ఇప్పటికే ఆశకు వచ్చింది. ఒకసారి గెలిపించిన తర్వాత ఏదో మంచిగా చేస్తారు కానీ చెప్పి భావించరు. రెండవసారి గెలిపించిన తర్వాత తన నైజం ఏందో, తన స్వరూపం ఏందో, తన అసలు రూపం ఏందో నాకు అర్థమైపోయింది. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో అర్థమైపోయింది. ఒక ముఖ్యమంత్రి ఇవాళ ప్రాణం పోయి 20 రోజులు పడుకుంటే ఈ రాష్ట్రం ఏమైపోవాలి? ఈ ప్రజల బతుకులు ఏమైపోవాలి? ప్రజల ప్రాణాలకు రక్షణ లేదు, ప్రజల ఆస్తులకు రక్షణ లేదు. ఇవాళ సమస్యలు వస్తే ఎక్కడ చెప్పుకొని చెప్పుకునే పరిస్థితులు. నేను అందుకనే మీకు ఒకటే కోరుతా ఉన్నా, మనం కులాలకు చిన్న వాళ్ళమని చెప్పి కుమిలిపోకండి దయచేసి. చైతన్యానికి, త్యాగాలకు మాత్రం పెద్దవాళ్ళమనే విషయం మీరు మర్చిపోకండి. ఇవాళ సామాన్య సాహసం ఏందో ఎరిగిన వాళ్ళం కాబట్టి, తెలిసిన వాళ్ళం కాబట్టి దయచేసి ఇవాళ మనం కొద్ది మంది ఉండవచ్చు కాక, ఇక్కడికి వచ్చింది 500 మంది 400 మంది ఇష్యూ కాదు. నాకు తెలిసి కులాల పద్ధతుల్లో మీ నాయకుడు ఒక్కడు ఈ హైదరాబాద్ గడ్డ నుంచి ఒక పిలిపిస్తే అందరికందరూ ఆచరించేటువంటి గొప్ప కమిట్మెంట్ ఉన్న కులాలు ఈ కులాలు. కులం అంతా కూడా 57 కులాలు మొత్తం ఇక్కడ సమూహంగా చేస్తున్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఇంతకుముందు వారు చెప్పినట్టుగా 94 మంది అయితే వినాయకుడు ఉందట. దళితుల ముఖ్యమంత్రి పక్కన పెట్టు, కనీసం దళితులకు ఒక మాదిగ ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలే. ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పిండు, 17% ఉన్న దళితులు, 17% ఉన్న దళితులు మాదిగ ఒకసారి ఇస్తాడట మంత్రి పదవి, మాదిగ ఒకసారి ఇస్తాడట. కానీ 1% కూడా లేని వాళ్ళు, ఆయన చెప్పిండు రఘునందన్ గారు, 1% కూడా లేని వాళ్ళేమో ముఖ్యమంత్రి పదవి, రెవెన్యూ మంత్రి పదవి, ఫైనాన్స్ మంత్రి పదవి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పదవి, 4 మంత్రి పదవులు. ఏవైతే గుండెకాయ లాంటి మంత్రి పదవులు ఉన్నాయో ఆ మంత్రి పదవులన్నీ కూడా 1% జనాభా కూడా లేని వాళ్ళ చేతిలో ఉన్నవి. కానీ 17% ఉన్న దళితులకు మాత్రం మీకు 2 వేయడానికి కూడా ధైర్యం రాలేదు. ఇవాళ దానికి ఎవరంటే నాకు అర్థం కాదు. మరి ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఒక నలుగురు ఇలా మాదిగలకు ఒక మంత్రి పదవి, మాలకు ఒక మంత్రి పదవి, 57 కులాలకు ఉన్నటువంటి ఈ ఉపకులాలకు రెండు ఇస్తే ఏం పోయిందో మరి వాళ్ళ కొత్త ఎలా బాగుపడుతుంది. కానీ 1% కూడా లేనటువంటి వాళ్ళ కులానికి మాత్రం 4 మంత్రి పదవులు ఇచ్చుకున్నాడు. 17%గా ఉండేటువంటి మనకు మాత్రం ఒక మంత్రి పదవి ఇచ్చి. నేను రాజ్యాంగ సవరణ అక్కర్లేదు. మంత్రుల్ని ఎవరు నియమించుకోవాలి, ఏ కులాన్ని నియమించుకోవాలని ఇక్కడ లేదు. ముఖ్యమంత్రి గారు అనుకుంటే నిజంగానే దళితులకు ముఖ్యమంత్రి చేస్తాను మాట ఇచ్చినా మరి ముఖ్యమంత్రి పదవి చేయకపోయినా కనీసం వాళ్ళ కడుపున మంత్రి పదవి అని చెప్పి ఆలోచన చేసినా ఎప్పుడు కూడా ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచించేయండి. దళిత ప్రజలారా మీరు ఒకసారి ఆలోచన చేయండి, మోసపోకండి. వాళ్ళు మాట్లాడే తీయటి మాటలకు, మాటల గారడికి మోసపోవద్దని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టుగా ఇప్పటికైనా మంత్రివర్గంలో మాదిగలకు కూడా చోటు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇవాళ మాల మాత్రమే ఉండదు, ఉపకులాలకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు, రెండు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు. మీకు నిజాయితీ ఉంటే, ఈ వర్గాల ప్రజల బతుకుల్లో వెలుగు నింపే భావన కనుక ఉంటే ఇవాళ 17%గా ఉన్నటువంటి దళిత జాతికి 4 మంత్రి పదవులు ఇవ్వాలి. ఆ 4 మంత్రి పదవుల్లో ఉపకులాలకు కూడా మంత్రి పదవి ఇచ్చేటువంటి ఉండాలి. ఇవాళ నీకు ఇవ్వాలనుకుంటే ఇవాళ ఎమ్మెల్సీ ఏమో ఆయన అంటాడు అప్పుడప్పుడు, అరే చిన్న కులాలకు పాపం డబ్బులు ఉండవు, వాళ్ళ సంఖ్య ఉండదు, వాళ్ళు గెలవాలంటే చాలా కష్టమవుతుంది, మనలాంటి వాళ్ళ కొంత దృష్టి పెట్టి వాళ్ళకు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి చెప్తాం. ఇవాళ ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇవాళ రాజ్యసభకు నామినేటెడ్ పోస్ట్ వస్తున్నాయి, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఇవ్వవు. ఇవాళ రాజ్యాంగం అడ్డమువా? అంబేద్కర్ గారు అడ్డంగా రాసింది ఎవరైనా? ఇవాళ మనసు లేదు వాళ్ళకి, మనసు లేదు వాళ్ళకి. మీరు కట్టిస్తా అని చెప్పిండ్రు, ఎక్కడ కూడా అవి డబుల్ బెడ్రూమ్ కాలేదు కాబట్టి ఆ డబుల్ బెడ్రూమ్లు వాళ్ళ వాళ్ళ జాగాలలో కట్టుకునేటువంటి జీవో ఇవ్వాలి, లేదా మీరు వాళ్ళకు భూములు కేటాయించి ఆ జాగాలలో ఇల్లు కట్టుకునేటువంటి ఏర్పాట్లు చేయాలి. కనీసం గూడు కూడా లేకపోతే ఎంత దౌర్భాగ్యం ఉంటుందో అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి వెంటనే డబుల్ బెడ్రూములు వాళ్ళ వాళ్ళ జాగాలలో లేదా వాళ్ళ జాగాలు కేటాయించి కట్టుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండ్, వీళ్ళకు ఒక సపరేట్ కార్పొరేషన్ పెట్టి దళిత బంధు 15 లక్షల రూపాయలు చొప్పున పూర్తి స్థాయిలో కేటాయించాలని చెప్పి మూడో డిమాండ్ చేస్తున్నాం. నాలుగో డిమాండ్ ఈ వర్గాల ప్రజానికానికి ఇవాళ రాజకీయ పదవులలో కూడా తప్పకుండా నామినేట్ పదవులలో వాళ్ళకు అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. మీరు చేసేటువంటి ఈ దీక్షకి, మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి భారతీయ జనతా పార్టీగా నా సంపూర్ణమైన సహకారం ఉంటుందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.